రసజ్ఞులైన సాహితీ మిత్రులకు నమస్కారం. శతావధాని శ్రీ chellapilla venkata sastri గారికి సంబంధించిన సరదా సంగతులు కొన్ని ముచ్చటించుకుందాం. పాండవోద్యోగ విజయాలు, పాండవ రాజసూయము, ప్రభావతి ప్రద్యుమ్నము, మృచ్ఛకటికము మొదలైన 15 పైగా నాటకాలు, కామేశ్వరి శతకము, శివస్తవము మొదలైన 7-8 శతకాలు, శ్రవణానందము, పాణిగ్రహీత వంటి అనేక ప్రబంధాలు, హర్షచరిత్ర, విక్రమార్కదేవ చరిత్రము వంటి పలు వచన కావ్యాలు రచించి తెలుగు భాషను సుసంపన్నం చేసిన తిరుపతి వెంకట కవులని జంటగా పిలువబడే కవులలో ఒకరు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు కాగా, ఇంకొకరు chellapilla venkata sastri గారు. వీరు ఇరువురు అనేక అవధానాలు చేసి ప్రభువుల మన్ననలనే కాక పండితుల మన్నన కూడా పాత్రులయ్యారు. సర్వతోముఖంగా కవితా రచన సాగించి సారస్వత జగత్తులో ధృవతారలుగా నిలిచిపోయారు. వెంకటశాస్త్రి గారు మంచి సంభాషణా చతురుడు. ఒకసారి ఆయన విశాఖపట్నంలో హవామహల్లో జయపురం రాజా విక్రమదేవవర్మ గారి సమక్షంలో 5 గంటల సేపు కవిత్వం అనే అంశం మీద ఏకబిగిన ప్రసంగించారు. అయితే ఆ ప్రసంగం తర్వాత వర్మగారు తనను జోడు శాలువలతో 1116తో సత్కరించదలుచుకున్నారన్న సంగతి వెంకటశాస్త్రి గారికి ముందే తెలిసింది. ఆ బహుమతిని ఎలాగైనా మరింత పెంపు చేసుకోవాలని ఆయన తహతహ. అందుకని ఉపన్యాసం మధ్యలోనే ప్రస్తావిస్తూ తనకు కడియంలో 2 చోట్ల విడివిడిగా 2 మడిచెక్కలు ఉన్నాయన్నారు. మరికొంతసేపు అయ్యాక ఈ మధ్యనే ఆ మధ్యలో ఉన్న భూమి అమ్మకానికి వచ్చిందన్నారు. ఓ అరగంట తర్వాత ఆ మధ్య భూమిని కలుపుకుందామని ఆశిస్తే అమ్మే ఆసామి 3000కు దిగి కిందకి రావడం లేదన్నారు. అలా తన కోరిక నేరుగా వ్యక్తం చేయకుండా తన అవసరం మాత్రం ఏ మేరకు ఉందో వర్మగారికి పరోక్షంగా సూచించారు. వర్మగారు 3000 రూపాయలతో వెంకటశాస్త్రి గారిని సత్కరించారని వేరే చెప్పాలా? వెంకటశాస్త్రి గారు ఓసారి మండపేట వెళ్ళినప్పుడు ఓ అందమైన వేశ్య ఆయన సాన్నిధ్యంలో నాట్యం చేసింది. ఆమె పేరు మణి. ఆమెను అభినందించే తరుణంలో మణి మామూలుగా ఉండే కన్నా కడియంలో ఉంటే మరింత శోభగా ఉంటుంది అన్నారు. శాస్త్రిగారి ఊరు కడియం కదా. వేశ్యామణి కూడా చాలా గడసరే. వెంటనే ఆమె అంది, మహాకవులైన మీకు తెలియందేముంది, స్వచ్ఛమైన మణి కడియంలో ఉంటే ఏమిటి, పేటలో ఉంటే ఏమిటి అంటూ శ్లేషకు శ్లేషతో సమాధానం చెప్పిందా వేశ్యామణి.
పూర్వం ఒక బ్రాహ్మణుడు శ్రావణ భాద్రపదాలు వస్తున్నాయి అని రాబోయే వర్షాకాలాన్ని సూచిస్తూ భార్యను నిరంతరము హెచ్చరిస్తూ ఉప్పు, బియ్యం, కట్టెలు, నెయ్యి, నూనె, దినుసులు అన్నీ 2 నెలలకు సరిపడా తెచ్చి ఇంట్లో పడేసి ఏదో హఠాత్తు పని మీద ఊరికి వెళ్ళిపోయాడట. ఈ హెచ్చరిక విన్న ఇద్దరు మోసగాళ్లు దర్భపుల్లలు పట్టుకుని వారి ఇంటికి వచ్చి మేము శ్రావణ భాద్రపదాలం అంటూ ఇంటి ఆవిడతో చెప్పారట. భర్త ఎదురు చూస్తున్న అతిథులు రానే వచ్చారని ఆవిడ వారికి 2 పూటలా వంట వండి సుష్టిగా వడ్డించేవారట. ఇలా ఓ వారం రోజులు గడిచాక భర్త వచ్చే సమయం కనిపెట్టి ఆ మోసగాళ్ళిద్దరూ చల్లగా జారుకున్నారు. భర్త వచ్చి భార్య వలన సంగతి తెలుసుకుని నెత్తినోరు మొత్తుకున్నాడట. స్త్రీలకు విద్యావాసన లేకపోతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి అని తమ కథలు గాథలు అనే పుస్తకంలో ఉటంకించారు వెంకటశాస్త్రి గారు. ఇది అందరూ తప్పక చదవవలసిన పుస్తకం. శాస్త్రిగారు చిన్నతనంలోనే పదకవిత్వం కూడా కంగాబంగాగా అల్లేవారట. ఏదో చిన్నతనం చేత చెబితే అందులో తమకు సంబంధించిన దూషణ ఉందని రఘువంశం చదువుకునే రోజుల్లోనే శాస్త్రిగారి మీద ఎవరో కోర్టులో కేసు పెట్టారట. కోర్టులో జడ్జి గారు ఫ్రెంచి దొర. శాస్త్రిగారిని చూసి వీడా, వీడు పోయేటంటే నేను ఒప్పుకోను అంటూ కేసు కొట్టేశారట. వెంకటశాస్త్రి గారు మా అమ్మకు పెదనాన్న వరుస అవుతారు. వారిది అమోఘ వాక్కు. 1947 ప్రాంతంలో ఓసారి ఆలమూరులోనో కడియంలోనో ఓ పెళ్లిలో మా అమ్మగారు నన్ను భుజాలు వేసుకుని పందిట్లో ఉండగా అటుగా వచ్చిన శాస్త్రిగారు మా అమ్మను చూసి, ఏమే నరసంబా బావున్నావా అంటూ పలకరించి ఆవిడ భుజం మీద ఉన్న నా బుగ్గలు పుణికి, ఈ కుర్ర వెధవకి మీ ఇంటి వృత్తి ఆయుర్వేదం వంటబట్టదు, వీడు యంత్రాల మంత్రగాడవుతాడు, నిన్ను బాగా చూసుకుంటాళ్లే అన్నారట. తన అమాయకత్వం వలన నేను పెద్దయితే తావీదులు కట్టే మంత్రగాడిని అవుతానని, నాకు చదువు అబ్బదని అనుకునేదట మా అమ్మ. నేను పెద్దయిన తర్వాత ఏ మంత్రాలు వెయ్యలేదు కానీ పంపులు, టర్బైన్లు మొదలైన యంత్రాల మధ్యనే నా ఉద్యోగ జీవితం 40 సంవత్సరాలు గడిచిపోయింది. ఆ విధంగా ఆ మహాపురుషుని వాక్కు నిజమైంది నా జీవితంలో. సెలవు, నమస్కారం.